మేయర్ కోవెలమూడి రవీంద్ర కార్యాలయంలో ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఇందులో భాగంగా డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అదేవిధంగా పలువురు ఉపాధ్యాయులను ఘనంగా సత్కరించి అభినందించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ కార్యనిర్వహణ కార్యదర్శి కర్సువర్తి హనుమంతరావు, కార్పొరేటర్ ఈరంటి వరప్రసాద్, రాష్ట్ర వడ్డేర కార్పొరేషన్ చైర్మన్ మల్లేశ్వరరావు, టీఎన్ఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షుడు పి బాలస్వామి, సెక్రటరీ పి జగదీష్, రాష్ట్ర కార్యదర్శి జగదీష్, వికలాంగుల సంక్షేమ సంఘం అధ్యక్షుడు శివప్రసాద్ తదితరులు పాల్గొన్నారు. సమాజంలో ఉపాధ్యాయ వృత్తి ఎంతో గౌరవప్రదమైందని వారు తెలిపారు. రాష్ట్రంలో విద్యారంగ అభివృద్ధికి సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్ ఎంతగానో కృషి చేస్తున్నారని చెప్పారు.
అమ్మా కొంచెం
నాగమంజరి గారు వచ్చారమ్మా.
ఓకే
నెక్స్ట్ స్టాలిన్ గారు, స్టాలిన్ గారు. నెక్స్ట్ కాజావలి గారు, హెచ్ఎం గారు.
కొంచెం
నెక్స్ట్ కాజావలి గారు, ఆర్ అగ్రహారం వారు కూడా.
ఈ పోస్ట్ అన్ని కూడా మన గవర్నమెంటే క్రియేట్ చేసి నారా లోకేష్ గారు వచ్చిన తర్వాత
మన వార్తలు చేయమంటారా కెమెరా? ఓకే,
వేవర్స్ కాలనీ మంగళగిరి స్తంభాల నుంచి మన స్తంభాల హై స్కూల్ నుంచి ప్రమోషన్ పొంది అక్కడికి వెళ్ళారు.
మరి ఓకేనండి, చాలా ధన్యవాదాలండి పంచత్ గారికి ఈ సమయాన్ని కేటాయించినందుకు.
పూలు పూలు వేయండి, పూలు ఇవ్వండి కొంచెం.
అందరూ నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి పెమ్మసాని చంద్రశేఖర్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పెమ్మసాని చంద్రశేఖర్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం.
సంఘము మరియు వికలాంగుల సంఘం అందరం కలిసి కూడా ఉపాధ్యాయ దినోత్సవ కార్యక్రమాన్ని ఇక్కడ విజయవంతంగా నిర్వహించాము. సమాజంలో ఏ రంగంలోనైనా ప్రపంచంలో ఎక్కడ ప్రసిద్ధిగాంచిన వ్యక్తులు ఉన్నారు అన్నా, వారు రాణిస్తున్నారు అన్నా దానికి ప్రధానమైనటువంటి కారకులు ఉపాధ్యాయులు. అలాంటి ఉపాధ్యాయుల త్యాగాలు, వారి నేర్పినటువంటి విద్య, అలాగే వారు నేర్పినటువంటి జ్ఞానాన్ని ఏ ఒక్క వ్యక్తి కూడా మర్చిపోలేరు. ఎందుకంటే సమాజంలో మనం విలువ కలిగిన వ్యక్తులుగా, మంచి చెడు సమాజానికి ఉపయోగపడే వ్యక్తులుగా రాణిస్తున్నామంటే దానికి ప్రధానమైన కారకులు మన ఉపాధ్యాయులు. అలాంటి ఉపాధ్యాయుల యొక్క కృషిని స్మరిస్తూ వారందరికీ ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. రాష్ట్రాన్ని సంక్షేమ అభివృద్ధి పాలనగా, ప్రజలకు సంక్షేమ అభివృద్ధి రెండు కళ్ళగా నిరంతరము శ్రమిస్తున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మా అందరికి కూడా గురువర్యులు. ఆయన భగవంతుడు ఆయురారోగ్యాలు ఇచ్చి ఆయన ఇంకొన్ని ఉన్నతమైనటువంటి సంక్షేమాన్ని రాష్ట్ర ప్రజలకు అందిస్తున్నారు. వారికి కూడా మేము
అందరికీ నమస్కారం. ఈ రోజున మన డాక్టర్ భారతరత్న సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి 137వ జయంతి సందర్భంగా వారు ఏదైతే నా జయంతిని ఉపాధ్యాయుల దినోత్సవంగా జరుపుకోవాలని వారు సంకల్పించి ఆ రోజున ప్రకటించారో, ఆ సందర్భంగా జరుగుతున్న ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా అందరికీ ఉపాధ్యాయులందరికీ కూడా వారికి అభినందనలు, వారికి నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఈ రోజున మనం చూస్తా ఉన్నాం, గురువులందరికీ కూడా ప్రత్యేక గుర్తింపు రావాలని చెప్పి వారు చేసిన సేవలకి. ఇదివరకు ఏంటంటే పాఠశాలలో మనం చదువుకుంటాం, అయిపోగానే మనం ఏదో స్థానానికి చేరుకున్న తర్వాత గురువుల్ని మర్చిపోతాం. అట్లా కాకుండా మనకి చదువు చెప్పిన గురువులందరికీ కూడా గుర్తింపు ఉండాలని ఆ రోజు సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు సంకల్పించి వారి పుట్టినరోజు నాడు ఉపాధ్యాయుల దినోత్సవం జరుపుకోవాలని చెప్పి ఈ విధంగా ప్రతి సంవత్సరం ఆయన పుట్టినరోజు నాడు మనం ఉపాధ్యాయుల దినోత్సవం జరుపుకుంటా ఉన్నాం. కాబట్టి.
సర్వేపల్లి రాధాకృష్ణ గారి జయంతి సందర్భంగా ఉపాధ్యాయులకి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. విద్య అభ్యసించి గురువుని మనం పూజించుకోవటం మన సాంప్రదాయం, మన విశిష్టత. ఈరోజు గురువుల్ని ఒక ప్రత్యేకంగా గుంటూరు నగర మేయర్ గారు కోవెలమూడి నాని గారి సౌదర్యంలో ప్రతి ఏ కార్యక్రమం అయినా మంచి కార్యక్రమాన్ని స్పష్టంగా ప్రజలకు తెలిసే విధంగా, అట్లానే ఏ విద్యార్థికి కానివ్వండి, ఉపాధ్యాయుడికి కానీ మెరుగైన సేవా కార్యక్రమాలు చేసే విధానంలో గుంటూరు నగర మేయర్ గారు ప్రప్రథమంగా అనేక సంవత్సరాల నుంచి ఈ ఉపాధ్యాయ దినోత్సవ కార్యక్రమం జరుపుకోవడం చాలా సుపరిణామము. మన నగర మేయర్ గారు పేదల పాలిటి పెన్నిది. ఏ సమస్యలున్నా ఉపాధ్యాయ సమస్యలు కానివ్వండి, విద్యా సమస్య మీద కానివ్వండి, గుంటూరు నగరంలో ఏ సమస్య ఉన్నా ప్రతి ఒక్కరు కూడా నేరుగా సంప్రదించవచ్చు అని చెప్పేసి తెలియజేస్తూ, ఇట్లానే గుంటూరు పట్టణం.